Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. విలువైన మాటలు. అవమానాలు, నిందలు బట్టి దిగులు పడవద్దు. ఎందుకంటే నిన్ను అర్థం చేసుకుని ప్రతి క్షణం, ప్రతి సమయం నీ కోసం ఆలోచించే నీ తండ్రి అయిన దేవుడు ప్రతి సమయంలోనూ నీకు ధైర్యాన్ని ఇస్తూ, భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పే యేసయ్య ఉండగా నీకు ఇంకా భయం ఎందుకు? ఎందుకు భయపడతాం? ఆయన ఉన్నాడు మనకు. మన సమస్యలను ఆయన సమస్యగా అనుకుని మనకు మంచిని చేయడానికి తండ్రి అయిన దేవుడు మనతో ఎప్పుడు ఉంటారు. ఆమెన్.